హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి పొలం మొత్తం కూడా తారు రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి భూమి. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం మొత్తం నాలుగు ఎకరాలుగా ఈ పొలం అయితే ఉంది. ఈ నాలుగు ఎకరాల పొలంలో ప్రజెంటు రెండు సంవత్సరాల వయసు గల జామాయి మొక్కలు, ఫస్ట్ కటింగ్ మొక్కలు ఉన్నాయండి. మరో వన్ ఇయర్లో అయితే మొక్కలు కటింగ్కి వస్తాయి. మీకు ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ పొలం వచ్చేసరికి మంచి ఎర్రమట్టి నేలతోటి ప్లెయిన్గా పొలం మొత్తం ఉంటుంది. ఇదైతే ఈ ప్లెయిన్గా ఉన్న ల్యాండు, పక్క ల్యాండు. ఇదే విధంగా ఈ జామాయిలు ఉన్న పొలం కూడా సాయిల్ ఉంటుంది. ఇక Kandukur Singarayakonda one sixty seven B highway నుండి కేవలం రెండు కిలోమీటర్ దూరంలో తార్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. అలాగే విజయవాడ చెన్నై హైవేలో నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో, సింగరాయకొండ కూడా అంతే డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే కందుకూరు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ధర వచ్చేసి ఒక ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ల్యాండ్ అయితే ల్యాండ్ కన్వర్షన్ అయిందండి. మీకు ఈ పొలం కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.